ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన సందర్భంగా ఒంటిమిట్ట మండలంలోని శ్రీ కోదండరామస్వామి దేవాలయం వెనుక భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు క్లాస్ 1 కాంట్రాక్టర్ ఎస్వి రమణ మరియు బొబ్బిలి రాయుడు, మండపంపల్లి ఎంపీటీసీ సుంకేసుల భాష మరియు ఒంటిమిట్ట తెలుగుదేశం పార్టీ కమిటీ సభ్యుడు పత్తి సుబ్బారాయుడు, ఈశ్వరయ్య, మీనకరమణ, కత్తి ఐవరయ్య, తెలుగుదేశం పార్టీ యువనేత మంటంపల్లి ముద్దు కృష్ణారెడ్డి మరియు కత్తి ఐశ్వర్య, కత్తి చంద్ర మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆనందోత్సవాలతో టపాసులు పేల్చి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంటంపల్లి తెలుగుదేశం పార్టీ మంటంపల్లి ఎంపీటీసీ సుంకేసుల భాష మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగ్గవాసి సుబ్రహ్మణ్యంకు అందరినీ కలుపుకొని పోవాలి, పార్టీని బలోపేతం చేయాలి అనే నినాదంతో ముందుకు పోవాలని ఆయనకు హితవు చెప్పారని అన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఒక ముఖ్య విశేషం జరగడం వల్ల అధిష్టానం పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ రాజంపేట ఇన్ఛార్జి సుగవాసి సుబ్రహ్మణ్యం గారిని పిలిచి అభివృద్ధి కోసం అందరినీ కలుపుకొని పోయి ఇంకా ముందుకు నడవాల, పార్టీని ముందుకు నడిపించాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడమైనది. కావున కార్యకర్తలందరూ ఏకతాటిపై నడిచి ఇదే విధంగా ఉండాలని చెప్పి ఒంటిమిట్ట మండలం నాయకులంతా ఏకీభావంతో ఇక్కడికి వచ్చి సంబరాలు జరుపుకోవడం జరిగింది.
అదే కరెక్ట్.